నమస్తే, welcome to special drive. నేను సంజన. నమ్మకం ఏమైనా చేస్తుంది. ఒక అబద్ధం నిజాన్ని దాచిపెడుతుంది. ఒక అసత్యం సత్యాన్ని కొన్నాళ్ళు మాత్రమే ఆపగలుగుతుంది. అది సినిమా అయినా రాజకీయమైనా మరేదైనా. దక్షిణాదిలో సినిమా అంటే ఉన్న క్రేజ్ చెప్పడానికి చిన్న విషయం ఏమి కాదు. అలాగే రాజకీయాలు దక్షిణాది ప్రజలు సినిమాలు చూస్తూ రాజకీయాలు మాట్లాడుకుంటూ గడిపేస్తారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ వారం రిలీజ్ అయిన పుష్ప టూ ప్రకంపనలు అన్నీ ఇన్ని కావు. ఒక సాధారణ నటుడు అసాధారణ స్థాయికి ఎదిగిన క్రమం గత రెండు దశాబ్దాలుగా మనకు కనిపిస్తూనే ఉంది. సినిమా అన్నది వినోదం, ఇది ఎవరైనా చెప్పే అంశమే. సినిమాలను సంతోషించేందుకు, ప్రశాంతత పొందేందుకు, మనం వెళ్లేందుకు ఉపయోగించే ఒక బ్రేక్. తెలుగు సినిమా ఇప్పుడు ప్రపంచాన్ని దున్నిస్తోంది. ఢిల్లీ వెళ్తే మదరాసినా అన్న ఫీలింగ్ నుంచి ఇప్పుడు తెలుగు సినిమాను మన దర్శక నిర్మాతలు తీసుకెళ్లిన తీరు నభూతో నభవిష్యత్. సినిమా అంటే రెండున్నర గంటల వినోదం ఇవ్వడానికి హీరో దగ్గర నుంచి దర్శకుడి వరకు ఎంతగానో కష్టపడతారు. ఏం చేస్తే సినిమా లాగ్ అవుతుందోనని భయపడతారు. కానీ ఇటీవల కాలంలో వస్తున్న సినిమాలు ఫుల్ లైన్లో వస్తున్నాయి. ఎస్, బాహుబలి సినిమాల తర్వాత ట్రిపుల్ ఆర్, ఆ తర్వాత ఇప్పుడు పుష్ప టూ వరకు మూవీని మూడు గంటల పాటు ఉంచేందుకు దర్శక నిర్మాతలు ఇటు సంకోచించడం లేదంటే నమ్మకం ఉన్నదని ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. పుష్ప మొదటి రోజు కలెక్షన్స్ రెండు వందల తొంభై నాలుగు కోట్లు అంటూ నిర్మాణ సంస్థ Mythri movie makers official Twitter పేజ్లో పోస్ట్ చేయడం అంటే అసలు దేశంలో ఈ మొత్తం వ్యవహారం ఎంతటి గేమ్ చేంజరో అర్థం చేసుకోవచ్చు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కృష్ణప్రసాద్ లైవ్లో అందిస్తారు. కృష్ణప్రసాద్.
సంజన, ఆ సుకుమార్ డైరెక్షన్లో అల్లు అర్జున్ నటించిన ప్యాన్ మోస్ట్ అవైటెడ్ మూవీ మాత్రం పుష్ప టూ అని చెప్పుకో. పుష్ప తర్వాత వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా చాలామంది ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తారు. పుష్ప ఏ రేంజ్లో ఉంటుందో చూసిన తర్వాత పుష్ప టూ కూడా ఇంకా అంతకు మించి ఉంటుందని కూడా వాళ్ళు ఎంతో ఈ సినిమా కూడా ఆశించడం జరిగింది. అయితే ఈ సినిమా నిజంగా అనుకున్నట్టుగా అంతకు మించి ఈ సినిమా సెన్సేషన్ క్రియేట్ చేసింది అనుకోవచ్చు. ఇప్పుడు అల్లు అర్జున్ పుష్పతో మాత్రం నేషనల్ వైడ్గా ఉన్న అల్లు అర్జున్ మాత్రం ఇప్పుడు ప్రపంచ పుష్ప టూతో మాత్రం ప్రపంచవ్యాప్తంగా తగ్గేదే లేదా అంటూ నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అంటూ ఆయన తన రికార్డుల సునామీని మాత్రం సృష్టించుకుంటూ ఇంకా పోతూనే ఉన్నాడంట. ఈ సినిమా ఈ సినిమా పరంగా చూస్తే మొదటి విడుదలైన మొదటి రోజు ఒక ప్రపంచ రికార్డుని సొంతం చేసుకుంది అనుకోవచ్చు, చెప్పొచ్చు. అయితే మొదటి రోజే ఎక్కువగా రెండు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలను వసూలు చేసి ఒక ప్రపంచంలో ఒక రికార్డు సొంతం చేసుకున్న మన తెలుగువాడు పుష్ప టూ అల్లు అర్జున్ అని చెప్పుకోవచ్చు మనం. ఆయన నటించే ఆ సినిమానే ఇప్పుడు ప్రపంచ ఒక హిందీలో కూడా మొదటి రోజు అత్యధిక కలెక్షన్ చేసిన సినిమా ఏదైనా ఉంది అంటే పుష్ప టూనే. అది ఎక్కువ మనం తెలుగు రాష్ట్రాల్లో పోల్చుకుంటే హిందీలో కూడా డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రం వసూలు చేసుకొని ఒక రికార్డుని సొంతం చేసుకుంది. అయితే ఓవర్సీస్లో పరంగా చూసుకుంటే మాత్రం ఇటు నార్త్ అమెరికాలోనే యాభై కోట్లు, ఇటు యూఏఈలో చూసుకుంటే ఇప్పుడు ముప్పై ముప్పై కోట్లు ముప్పై ఎనిమిది కోట్ల దాదాపు ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు వసూలు చేసింది. అయితే ఇంకా యూకేలో ఆస్ట్రేలియాలో చూసుకుంటే తలా ఈ పన్నెండు కోట్ల వరకు దాదాపు రికార్డును సృష్టించిందని చెప్పుకో. ఈ సునామీ ఇంకా ఈ జాతర, ఈ గంగమ్మ జాతరలాగా సునామీ జాతర, ఈ కలెక్షన్ జాతర మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఒక సామాన్య తెలుగు నటుడు ఈరోజు ఒక ప్రపంచ స్థాయిలో ఎదిగాడంటే మన తెలుగు వాళ్ళకే అందరికీ గర్వకారణం అని చెప్పుకోవచ్చు. ఈ సినిమాపై ఎంతో చాలామంది కొన్ని సృష్టించాలన్నా కూడా ఆ యుద్ధం విధ్వంసమైన రికార్డులు కూడా సృష్టించుకోవచ్చు. అయితే సుకుమార్ సుకుమార్ చూసిన టేకింగ్ పరంగానే చూస్తున్నారు కానీ మైత్రి మూవీ మేకర్స్ పెట్టిన పెట్టుబడి ఆ సినిమాపై కూడా నిర్మాణాత్మక విలువను చూసుకుంటే మాత్రం ఎంత ఏ మాత్రంగా తగ్గేదిలే అన్నట్టు కూడా నిర్మాతలు కూడా దానికి తగ్గట్టుగానే చూ తీ తీయటం జరిగింది. అయితే ఈ అల్లు అర్జున్ క్యారెక్టర్ పరంగా చూసుకుంటే మాత్రం ఆయన ఒక పెద్ద స్టార్ హీరోయిన్ ఒక లవర్ బాయ్గా చేసినా కూడా ఈ సినిమాలో మాత్రం ఒక డీ గ్లామర్ పాత్ర పోషించి మాత్రం ఒక ప్రపంచ స్థాయిలో కూడా తన మార్క్ ఏందో నిరూపించుకునే ప్రయత్నం చేసిందో. అయితే ఈ సినిమా ఒక కొన్ని సినిమాలు వస్తుంటే తల్లి సెంటిమెంట్, తెల్లి చెల్లి సెంటిమెంట్, చెల్లెలు ఇటు తండ్రి సెంటిమెంట్, తల్లి సెంటిమెంట్ సెంటిమెంట్ మీద సినిమాలు వస్తుంటాయి. ఈ ఈ సినిమాలు ప్రత్యేకంగా మాత్రం ఒక భార్య సెంటిమెంట్ మీదంగా వచ్చి భార్య మాట వింటే ఏదైనా మనం సాధించవచ్చు, అన్యోన్య దంపతులుగా ఉంచు, ఆమె కోసం మనం ఏదైనా చేయొచ్చు అన్న పాయింట్తో కూడా తీసిండు. అంటే గంధపు చెక్కల స్మగ్లింగ్ అంటే ఎదగాలి, ఎట్లా ఎదగాలి, భార్య కోరిక మేరకు ఎలా ఎదగాలి అన్నది కూడా చూపించిండు. ఒక చిన్న ఈ సన్నివేశం గురి గురించి ఆ భార్యకి ఇచ్చిన మాట గురించి ఏ స్థాయికి ఎదిగిండు, ఎలా ఈ ఒక స్మగ్లర్ ఎలా ఎదిగిండు అని మాత్రం ఈ ఒక టేకింగ్ పరంగా మాత్రం అది అదరగొట్టిండు అనుకో చెప్పుకోవచ్చు. అయితే అల్లు అర్జున్ ఈ విషయంలో మాత్రం ఒక national fire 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 brand అనుకోవచ్చు. ఫైర్ అంటే కాదు, వరల్డ్ వరల్డ్ ఫైర్ కూడా అన్నట్టు కూడా ఈ సినిమాలో చూపించి ఒక ప్రపంచ వ్యాప్తంగా ఈయన తన సునామీని మాత్రం ఇంకా సృష్టించుకుంటూ పోతూనే ఉన్నాడు. అయితే సామాన్య ఒక క్యారెక్టర్ ఆర్టిస్టుగా పరిచయమైన అల్లు రామలింగయ్య మనవడుగా ఈరోజు ఆయన ఒక నేషనల్ లెవెల్గా తన సొంత బ్రాండ్ మాత్రం ఇమేజ్ క్రియేట్ చేసుకుని చెప్పుకోవచ్చు. తన తండ్రి నిర్మాత అయినా కూడా ఆయన ఆయనతో తీసిన సినిమాలు మాత్రం చూసినా కూడా వేరే నిర్మాణంలో కూడా చేసిన సినిమాలు మాత్రం ఒక రికార్డునే సృష్టించినాయని చెప్పుకోవచ్చు. బన్నీ కష్టం అంటే ఇప్పుడు ఆయన ఆయన కష్ట తగ్గ కష్ట ఫలితాన్ని కూడా మనం చూసు ఈ సినిమాతో చూసుకోవచ్చు అనుకుంటూ ఒక సొంత బ్రాండ్ ఇమేజ్ని కూడా అల్లు ఆర్మీని ఏర్పాటు చేసుకొని తనకంటూ ఒక స్థాయిలో ఆయన ముందుకు పోతుండు. అయితే ఈ ఈ వరల్డ్ వైడ్ క్రియేట్ ఒక మనం అనుకోవచ్చు, ఒక ఈ సినిమా రెండు గంటలు చూడటమే కష్టం. ఒక ఒక సినిమా వస్తుంది కొన్ని రోజుల వరకు ఒక గంటన్నర రెండు గంటల వరకు పరిమితి ఉండేది. ఇప్పుడు ప్రస్తుతం మాత్రం చూసుకుంటే ఒక ఆ సినిమాని చూస్తుంటే ప్రేక్షకుడు కూడా ఇంకా చూడాలి అన్న ఆతృత కల్పిస్తుంది ఒక స్టోరీని బట్టి. అయితే ఆ సినిమా మీద చూస్తే బాహుబలి అయినా చూసినా కూడా, బాహుబలిలో పార్ట్ వన్ చూసినా కూడా పార్ట్ వన్ కోసం చాలా వెయిట్ చేయడం జరిగింది. అయితే అది ఆ రెండు సినిమాలు ఎంత హిట్ అయినా కూడా పార్ట్ వన్ పార్ట్ టూ కూడా దాన్ని బట్టి ప్రేక్షకులు ఎంతగా సినిమా పట్ల ఆకర్షితులవుతున్నారో కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ సినిమా పరంగా చూస్తే మాత్రం పుష్ప టూ అయితే ప మొదటి భాగం ఎంత హిట్ అయిందో రెండో భాగం చూసింది. అయితే ఈ సినిమా ఒక మూడున్నర గంటల సినిమా ఉన్నా కూడా ప్రేక్షకుని అట్లా కూర్చోబెట్టిందని చెప్పుకోవచ్చు. అయితే ఒక అదే సినిమా కథ ఎంత ఉన్నా ఎన్ని భాగాలైనా తీసినా కూడా ప్రేక్షకుడు సినిమా పరంగా చూస్తాడు అన్న అన్నది మాత్రం నిజంగా క్రియేట్ చేసింది ఈ పుష్ప టూ. అయితే కా మొదటి రోజు కొన్ని ఎంత ఈ రేట్ల విషయానికి వస్తే మాత్రం ఇంత రేట్లు పెట్టి చూస్తారా సామాన్య మానవ ప్రజలు అన్నట్టు కూడా కొన్ని విమర్శలు వచ్చినాయి. అయితే అటు మాట కొట్టిపడేసింది పుష్ప టూ మాత్రం. ఒక వినోదాన్ని కలిగించడానికి, ఒక మూడు గంటలు వినోదాన్ని కలిగించడానికే డబ్బులతో పని లేదు, ఎంతైనా సామాన్యుడైనా చూసి కొద్దిగా ఆనందపడవచ్చు అన్నట్టు అన్నట్టుగా ఈ సినిమా మాత్రం నిరూపించబడింది. అయితే ఈ మూడు గంటల సినిమా కాదు, ఇంకా ఒక ఇరవై నిమిషాల సినిమా, ముప్పై నిమిషాలు ఉన్నా కూడా సినిమా ఆ సినిమాని ఇంకా ప్రేక్షకుడు చూస్తాడు అన్నట్టుగానే ఆ సినిమా మనం ఇట్లా చూసుకోవచ్చు అని అయితే చూసుకోవచ్చు. పుష్ప రికార్డులు మాత్రం సొంతం క్రియేట్ చేసుకుంది. అయితే ఆ తర్వాత ఆ సినిమా రిలీజ్ అయిన రిలీజ్ అయిన బెనిఫిట్ షోలు మాత్రం చూస్తే మాత్రం బెనిఫిట్ షోకి ఎనిమిది వందల రూపాయలు ఉన్నా కూడా, ఎనిమిది వందలు కాదు కదా, ఎనిమిది పైన ఇక్కడ రెండింతలు ఉన్నా కూడా మేము చూస్తామంటే కూడా ఆ కల ఆ రోజు ఆ సినిమా అది ఏదైతే బెనిఫిట్ షోలు అయితే చూసినా ఆ రోజు మనం చూసుకోవచ్చు. అయితే సంధ్యా థియేటర్ మాత్రం అల్లు అర్జున్ మంది సునామీలా జన.
ఎస్ కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్ మీరు వన్ మినిట్ లైన్లో ఉండండి, నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. వన్ మినిట్ లైన్లో ఉండండి. ఎస్, గత ఏడాది హైదరాబాద్ వచ్చిన సందర్భంలో ఒక కార్యక్రమంలో పాల్గొన్న ప్రధాని నరేంద్ర మోదీ తెలుగు సినిమా దేశాన్ని ఎలా ప్రభావితం చేస్తోందో చెప్పారంటే మనోళ్ళ స్టామినా ఏ పాటిదో అర్థం చేసుకోవద్దు. అయితే సినిమాను సినిమాగా చూడాలంటారు, కానీ సినిమాను మనోళ్ళు ఆరాధిస్తారు. అందుకే నాడు సినీతారులు దక్షిణాదిలో సీఎంలుగా అయ్యారు. ఒకటి రెండు సార్లు కాదు, అనేక సార్లు తిరిగి మళ్లీ మళ్లీ ఎన్నికయ్యారు. తాజాగా తమిళనాడులో మరో మైటీ స్టార్ విజయ్ అదృష్టాన్ని పరీక్షించబోతున్నారు. అయితే తెలుగులో అన్న నందమూరి తారక రామారావు సినీ కళామ తల్లి ముద్దుబిడ్డగా చరిత్ర శాసించారు. ఆ తర్వాత చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని స్థాపించి సత్తా చాటారు. ఇక జనసేనాని పవన్ కళ్యాణ్ గత ఏడాది సృష్టించిన సునామీ ఏపీలో సర్కారును మార్చేసింది. ఇలా సినీ తారలు రాజకీయాలను ఒకే రేంజ్లో ప్రభావితం చేస్తున్నారు. సినిమాకు రాజకీయానికి అను ఇటు అవినాభావ సంబంధం ఏంటది ఇది మిద్దంగా చెప్పలేము.
వస్తానికి దానికి మెయిన్ కారణమైన deputy chief minister Shri Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా deputy chief minister Shri Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా సభాముఖంగా అభినందిస్తున్నాను. Thank you so much. And on a personal note, Kalyan బాబాయ్, thank you so much. Thank you. I'm really touched by your gesture. Thank you. Special prices వస్తానికి దానికి మెయిన్ కారణమైన deputy chief minister Shri Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా deputy chief minister Shri Pawan Kalyan గారికి.
ఎస్, ఇక పుష్ప టూ మూవీ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరి నోట వినిపించే పదం. పార్టీ లేదా పుష్ప దగ్గర నుంచి ఇంటర్నేషనల్ అన్నంత వరకు ఈ మేనియా తెలుగు జనాలను కట్టిపడేస్తోంది. బుధవారం రాత్రి తొమ్మిదిన్నర గంటలకు మొదలైన పుష్ప టూ మేనియా సినీ ఇండస్ట్రీని మరో రికార్డ్స్ బ్రేకింగ్ వైపునకు తీసుకెళ్తోంది. ప్రీమియర్ షో సందర్భంగా హైదరాబాద్ సుదర్శన్ థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో మహిళ మృత్యువాత పడగా ఆమె కుమారుడు తీవ్రంగా అనారోగ్యం పాలయ్యాడు. దీంతో అల్లు అర్జున్ పైన, నిర్మాణ సంస్థ పైన కేసు నమోదైంది. మనిషి ప్రాణాల కంటే విలువైనది ఈ భూమిపై ఏది ఉండదు.
కొట్టిస్తా కోటిస్తామంటే ఎవరైనా చూ చేస్తారా? చావనే చావరు. ఎందుకంటే ప్రాణం ముందు కోటి బలాదు. కానీ సినీ తారపైన ఉన్న అభిమానం ప్రాణాలను గాల్లో తీసుకెళ్తోంది. ఈ సంఘటన దేశవ్యాప్తంగా కదిలించింది. బాధితురాలికి సాయం చేస్తానని నిర్మాణ సంస్థ ప్రకటించగా హీరో సైతం ముందుకు వచ్చి బాధ్యత తనదని చెప్పారు. దేశంలో ఎన్నో విషయాలపై ఆచితూచి వ్యవహరించే మన ప్రభుత్వాలు కొన్ని ఘటనలు జరిగినప్పుడు వేగంగా స్పందిస్తాయి. పుష్ప టూ ప్రీమియర్ నిర్వహించుకునేందుకు ఎనిమిది వందల రూపాయలు టికెట్ ధరకు ఆమోదం తెలిపిన ప్రభుత్వం ఇప్పుడు ఇకపై ఏ సినిమాకు కూడా ప్రీమియర్ షోకు అనుమతించేది లేదని తెగేసి చెప్పేసింది. కానీ ఇప్పటికీ పుష్ప మూవీ చూడాలంటే చెల్లించాల్సిన మొత్తం సామాన్యుడికి మాత్రం వేధిస్తుంది. నచ్చితే రండి, లేదంటే లేదంటూ సినిమా పెద్దలు చెప్పుకోవడానికి బాగానే ఉన్న టికెట్ రేట్లు మాత్రం బెంబెలెత్తిస్తున్నాయి. రైట్, దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణప్రసాద్ లైవ్లోనే అందిస్తారు. కృష్ణప్రసాద్, చెప్పండి.
సంజన, ఇది మాత్రం నిజం అనుకో నిజం. ఇది గత సంవత్సరం గత ఏడాది ప్రధానమంత్రి మన తెలుగు రాష్ట్రాల్లో కూడా సందర్శించినప్పుడు తెలుగు సినిమా స్టామినా ఏందో కూడా ఆయనే ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అయితే ఆ సినిమా ఎక్కడైతే ఆయన ఎంత ఎంత ఉందో, ఎంత సినిమా ప్రేక్షకుని ఎంత కట్టిపడేస్తుందో కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే సినిమా పరంగా చూస్తే ఇటు ప్రతి ఒక్కళ్ళు ఒక నలుగురు ఐదు కూర్చుంటే ఒక రాజకీయమో ఒక సినిమానో దాని గురించే చర్చించుకుంటారు. అయితే రాజకీయ పరంగా చూస్తే మన తెలుగు ఇండస్ట్రీలో కూడా చాలా మాత్రం రాజకీయ నాయకులు సినిమా హీరోలందరూ రాజకీయాల్లో ప్రవేశించి ఒక ఒక ప్రత్యేక స్థానాన్ని అంటే ఒక ముఖ్యమంత్రి స్థానానికి ఎదిగని చెప్పుకోవచ్చు. ఒక ఎన్టీ రామారావు గారు కళ కళామ తల్లిని నమ్ముకొని వచ్చి ఎన్టీ రామారావు గారు ఈరోజు ఒక పార్టీని స్థాపించి ఒక ఒక ముఖ్యమంత్రి ఎన్నో ఇప్పుడు ఈరోజు ఒక దేశ స్థాయిలో కూడా మన తెలుగు వారు గర్వించేలాగా ఆయన ఒక పార్టీని కూడా నడిపించడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన చిరంజీవి ప్రజారాజ్యాన్ని కూడా స్థాపించి ఆయన తనకంటూ ఒక గుర్తింపును సంపాదించుకు ఒక రాష్ట్రాల్లో ఒక కీలక పాత్ర వహించిన కూడా చెప్పుకోవచ్చు. అయితే తర్వాత ఇప్పుడు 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 కనుక చూసుకుంటే మన సీఎం డిప్యూ A P deputy C M Pawan Kalyan మొన్న సునామీలో ఒక ప్రభుత్వమే కొట్టుకుపోయిందని చెప్పుకోవచ్చు. ఆయనకి సినిమా వల్ల ప్రభావం ఇంతగా ఉందని చెప్పుకోవటానికి ఇది నిరసన అవుతుంది. ఇప్పుడు తమిళనాడు కూడా అంతే, ఎన్జీ రామచంద్ర కానీ జయలలిత కానీ ఇప్పుడు కొత్తగా పార్టీ పెట్టే విజయ్ కానీ విజయ్ గురిని కూడా చూసుకుంటే మాత్రం ఇప్పుడు సినిమా వల్ల ప్రభావం ప్రేక్షకులకు ఎంతగా ఉంటుందో చూసుకోవచ్చు. మా నాయకుడు ఇప్పుడు రాజకీయాల్లోకి వస్తున్నట్టే వాళ్ళ అండదండలు కూడా వాళ్ళ నాయకుడిని ఎంత ఎలా వాళ్ళు అభిమానిస్తారో మనం చెప్పుకోవచ్చు. అయితే అయితే ఇక్కడ ఈ పరంగా చూస్తే మాత్రం అల్లు అర్జున్ కూడా చూసుకుంటే మాత్రం అల్లు అర్జున్ తన సొంత స్టామినాతోనే ఇప్పుడు ముందుకెళ్తున్నా కూడా మన ఆ రోజు మనం చూసుకోవచ్చు అల్లు అర్జున్ స్టామినా ఎలాంటిదో కూడా పుష్ప టూ రిలీజ్ అయిన ప్రీమియర్ షో రోజు నాడు చూసుకోవచ్చు. అయితే ఏ థియేటర్ని కూడా చూసినా కూడా వేల మంది వేల మంది ఒక ఒక థియేటర్ దగ్గరనే వేల మంది వేలాది మంది ఆయన అభిమానులు కూడా రావటం జరిగింది. అయితే ఆయన వస్తున్న ఒక దాదాపు ఒక వేల మంది కూడా సంధ్యా థియేటర్ పరంగా చూసుకున్న వాళ్ళు అక్కడికి వస్తే ఆయన చాలామంది ఆయన కోసం ఆయన ఒక అభిమాని చూసి ఆయనతో పాటు సినిమా చూడాలన్న ఆ కోరికతోనే చాలామంది ఆ రోజు ఆ థియేటర్ దగ్గర జరిగింది. అదే అయితే అనూహ్య పరిణామాల్లో ఒక సంఘటన చోటు చేసుకున్నా కూడా ఆయన వాళ్ళ కుటుంబానికి మాత్రం అండగా ఉంటామంటూ కూడా అల్లు అర్జున్ చెప్పడం జరిగింది. ఈ నిర్మాణం చూస్తే మన సొంత అభిమాని చనిపోవడం కూడా ఆయనకు చాలా బాధాకరమైన విషయం అంటూ కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది.
Yes Krishnaprasad, yes Krishnaprasad one minute లైన్లో ఉండండి. ఓకే ఓకే సో వాస్తవానికి మూవీ అన్నది ఒక వినోదభరితమైన అంశం. మనిషికి కూడా గూడు గుడ్డ ఎలా అవసరమో వినోదం కూడా అంతే అవసరమని నేటి మోడర్న్ లైఫ్ చాటుతోంది. ఇక్కడ ఎనిమిది వందల రూపాయలున్న ఒక టికెట్గా మాత్రమే చూడొచ్చు. ఇది ఒక నిరుపేద బతికేందుకు వారం రోజులు ఆహారంగా కూడా చూడొచ్చు. కానీ సినిమా చూసేందుకు వెనుకాడటం లేదన్నదే అస్సలు నిజం. పుష్ప టూ తెలుగు రాష్ట్రాల్లో కలెక్షన్స్ గురించి ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు. సినిమా అలా ఉందని కొందరు, ఇలా ఉందని కొందరు చెప్తుంటే రికార్డ్స్ మరో వర్షం వినిపిస్తున్నాయి. నాన్న సెంటిమెంట్, అమ్మ సెంటిమెంట్తో చాలా సినిమాలు వచ్చాయి. టాలీవుడ్ను ఏలాయి ఇప్పుడు వైఫ్ సెంటిమెంట్ సినిమాను అగ్రపీఠంపై కూర్చోబెట్టిందని తెలుస్తోంది. పుష్ప టూ సినిమా రికార్డులు తిరగరాస్తుందా లేదంటే మరేం చేస్తున్నదని తెలియడానికి మరో వారం రోజులు పట్టొచ్చు. కానీ ఒక సినిమా ప్రజల జీవితాలపై ఇంతటి ప్రభావం చూపించడం సామాన్య విషయం కాదు. అందులోనూ మెగాస్టార్ ఫ్యామిలీకి సంబంధించి టాలీవుడ్లో భిన్న పార్శ్వాలు కనిపిస్తున్న తరుణంలో మెగాస్టార్ చిరంజీవిని సొంత కాళ్లపై నిలబడి జీవితంలో విజయం సాధించిన మహాయోధుడిగా ఈ చరిత్ర ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటుంది. ఆయన ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా చరిత్ర సృష్టించారు. కానీ character artist, comedian Padmashri Allu Ramalingaiah అల్లుడయ్యాక మారిన పరిణామాలు నాలుగైదు దశాబ్దాల సినీ ప్రస్థానం చూసిన వారందరికీ తెలుస్తుంది. అంతకు ముందు చిరంజీవి నటుడిగా ఎలా అడుగులు వేశారు, ఆ తర్వాత ఆయన స్టామినా ఎలా పెరిగిందని అల్లు రామలింగయ్య, ఆయన తనయుడు అల్లు అరవింద్ మెగాస్టార్ చిరంజీవి జీవితంలో పాలు నీళ్లా కనిపి కలిసిపోయారు. అయితే ఆ తర్వాత మెగా కాంపౌండ్ నుంచి వచ్చిన హీరోల సంఖ్య లెక్కలేదు. కొడుకులు, అల్లుళ్ళు, ఆఖరికి కుమార్తెలు సినీ ఇండస్ట్రీలో చెరగని ముద్ర వేశారు. హీరోలుగా నిర్మాతలకు సత్తా చాటారు. మెగా ఫ్యామిలీ అన్న ముద్రను పక్కన పెట్టి సత్తా చాటిన వ్యక్తి ఆ తర్వాత కాలంలో ఒక అల్లు అర్జున్ అని చెప్పాల్సి ఉంటుంది. అల్లు రామలింగయ్య క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నాడు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎన్వీఆర్, ఇటు రావు గోపాలరావు సత్తా చాటిన రోజుల్లో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న నటుడిగా మనం చెప్పుకునేవారం.
ఇప్పుడు ఆయన వారసత్వంగా సినీ ఇండస్ట్రీలో ఒక వ్యక్తి ఇంతటి మేనియా సాధిస్తారని ఎవరు కూడా ఊహించ ఉండకపోవచ్చు. ఇక మెగా ఫ్యాన్స్, అల్లు ఫ్యాన్స్ రెండుగా చీలిపోయిన సినిమాలో లేని డైలాగులను నెట్టింట్లో చేసుకుంటున్న ప్రచారం వీళ్ళేందిరా బాబు ఇలా తయారయ్యారు, కనీసం పెద్దలైనా మొత్తం వ్యవహారానికి ఫుల్ స్టాప్ పెట్టేరిందిరా బాబు అనుకునేలా మారుతున్నాయి. సో ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు ఎందరూ ఎంతగా చెప్పినా జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు బ్రాండ్, అలాగే అల్లు అర్జున్ మరో బ్రాండ్. ఇద్దరు ఇద్దరు సొంతంగా స్టార్లుగా రూపాంతరం చెందుతున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ ఇప్పుడు కృష్ణప్రసాద్ live లో అందిస్తారు. కృష్ణప్రసాద్ చెప్పండి ఇప్పుడు.
ఆ, వాస్తవానికి వినోదం అనే వినోదం అనేది కూడా చాలామందికి ఇప్పుడు ఆ, చాలా ఉన్నది. అయితే కూడు గుడ్డ ఆ, ఆ, ఎట్లయితే ఉన్నదో ఇప్పుడు వినోదం అంటే సినిమా కూడా అంతే అన్నట్టుగా తయారైంది. నేటి యువత మాత్రం సినిమా చూడకుండా ఉండలేరు. వచ్చిన మొదటి రోజే మాత్రం సినిమా ఆ, ఏ- ఏ- ఎంతమంది వెళ్ళాలని ముందు రోజే ప్లాన్ చేసుకుని చాలామంది సినిమాలకు మాత్రం ఆ, తప్పకుండా వెళ్తున్నారు. మొదటి వారం శుక్రవారం వచ్చిందంటే చాలు, అది ఎంత ఖర్చు అయినా ఆ, మేము ఈ సినిమాని చూడాలి అన్నట్టే ఉన్నది. మరి ఇప్పుడు ప్రపంచం ఏ, ఇప్పుడు ఏదైనా అభిమాన తన అభిమాన హీరో వస్తుందంటే ఒక రెండు రోజులు ముందుగానే వాళ్ళు ప్రణాళికలు చేసుకొని మాత్రం సినిమా చూడటానికి మాత్రం ముందుకు పోతుంటారు. మీరంటే ఇప్పుడు స్టామినా విషయాలు మాత్రం చూసుకుంటే ఒక ఆ, అల్లు అర్జున్ అయినా కానీ సొంత బ్రాండ్ని యూజ్ చేసుకొని ము- మెగా ఫ్యామిలీలోనే ఆయన మెగా ఫ్యామిలీలో ఉన్నా కూడా దాదాపు ఆయన సొంత అల్లు అల్లు ఫ్యామిలీలో తనకంటూ ఒక బ్రాండ్ని గుర్తింపు చేయడానికి కూడా ఆయన అవి అహర్నిశలు కష్టపడ్డారని మాత్రం అది వాస్తవం. ఆ కుటుంబంలో నుండి వచ్చిన వాళ్ళ నాన్న, వాళ్ళ తాత ఒక వాళ్ళ తాత ఒక యాక్టర్ అయినా, వాళ్ళ నాన్న నిర్మాత అయినా కూడా తన కుటుంబంలో ఒక హీరో ఉండాలన్నట్టు కూడా ఆయన ఒక ఆ, వాళ్ళ ఆయన హీరో ఉండి ఒక అల్లు అర్జున్ సొంత బ్రాండ్ని క్రియేట్ చేసుకుని చెప్పుకోవచ్చు. అయితే అయితే నందమూరి ఫ్యామిలీ విషయానికి వస్తే వాళ్ళంతా ఎంత వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబంలో కూడా ఎంతోమంది హీరోలు ఉన్నా కూడా నందమూరి బాలకృష్ణ, ఆ, కళ్యాణ్ రామ్ ఎంతో ఉన్నా కూడా వాళ్ళకంటూ ఒక జూనియర్ ఎన్టీఆర్ ఎంతో ఒక కొంత ఒక బ్రాండ్ని క్రియేట్ చేసుకుంటారో మెగా ఫ్యామిలీలో కూడా అల్లు అర్జున్ కూడా ఒక సొంతంగా ఒక బ్రాండ్ మాత్రం క్రియేట్ చేసుకోవటానికి ఆయన కూడా స్వ- శాయశక్తుల కృషి చేస్తూనే ఉన్నారు. అయితే ఈ ప- ఇక టికెట్ల పరంగా వచ్చినా కూడా ఇప్పుడు రా దేశవ్యాప్తంగా అయితే ప్రపంచవ్యాప్తంగా అయితే రెండు వేల ఆరు వందల తొంభై ఆరు వందల తొమ్మిది కోట్ల ఎనిమిది వేల ఆరు వందల ఎనిమిది ఆరు వందల కోట్ల ఆ, ఆ సునామీని సృష్టించి మాత్రం ప్రపంచ ప్రపంచంలో ఒక సునామీని మాత్రం ఇంకా సునామీ కొనసాగుతూనే ఉంది. అయితే ఇంకా ఈ వారం చూసుకుంటే మాత్రం ఇంకా ఆ, ఈ పుష్ప టూ కలెక్షన్ల సునామీ మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉంది. అయితే ఇక గత ఇంకా రానున్న పది రోజుల్లో కూడా ఏ ఒక్క సినిమా చెప్పుకోదగ్గ సినిమా కూడా లేదు. ఆ కారణంగా ఇంకా మన పుష్ప టూ సినిమా మాత్రం ఇంకా ఆ, తన హవాని మాత్రం కొనసాగుతూ కలెక్షన్ల సునామీలో ఇంకా ముందుకు పోతున్నట్టు మనం ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇంకా ఈ సినిమా మాత్రం ఇప్పటికే ఈ- ఈ గత నాలుగు రో- మూడు మూడు రోజులకే ఒక ఐదు వందల కోట్ల సి- ఐదు వందల కోట్లు రిలీజ్ చే ఆ, సొంతం చేసుకుని అయితే ఇప్పుడు ఈ ఐదో రోజు మాత్రం ఒక ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లను సొంతం చేసుకొని ముందుకు పోతుంది. అయితే ఈ సినిమా ఇంకా మరికొద్ది రోజు రెండు మూడు రోజుల్లో వెయ్యి కోట్లను సాధిస్తున్నట్లు ఎలాంటి సందేశం లేదు. వెయ్యి కోట్ల పైగా ఇంకా పది రోజులు టైం ఉంది కాబట్టి వెయ్యి కోట్ల పైగా ఆ, సునామీ కలెక్షన్ రికార్డు మాత్రం సృష్టించిందిలో అట్లాంటి అతిశయోక్తి ఉండదంటే కూడా మనం చెప్పుకోవచ్చు.
Yes Krishnaprasad, one minute.
అల్లు అర్జున్ ఇప్పుడు ఒక హీరో మాత్రమే కాదు, అంతకి మించి అల్లు అర్జున్ సినిమా హిట్టా పట్టా అన్నది డిసైడ్ చేయాల్సింది ఒక తెలుగు జనం మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న సినీ అభిమానులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ జనం. ఇండియాలో మూవీ ఎంత కలెక్ట్ చేస్తుందో ప్రపంచవ్యాప్తంగా అంతే వసూళ్లు రాబడుతుందంటే అతిశయోక్తి కాదు. సినిమాను సినిమాగా చూస్తే పెద్ద సమస్య అసలు ఉత్సాహం అని కాదు. అయితే సినిమాను ఆరాధించడం వల్ల ఇదంతా జరుగుతుంది. ఇండియాలో అన్ని భాషల్లో ఎలా పుష్ప విడు విడుదలైందో విదేశాల్లో మరి ముఖ్యంగా అమెరికా, ఆస్ట్రేలియా, యూరప్ దేశాల్లో రిలీజ్ కావడం చిన్న విషయమా? సినిమాను డిస్ట్రిబ్యూటర్లు, థియేటర్ యజమానులు అంతగా కొనుగోలు చేయడం చిన్న సాధారణ విషయం కాదు. కానీ సినీ నిర్మాతలు, హీరోలు మిగతా ఎవరికి రాని స్టార్డమ్ ఎంజాయ్ చేస్తారు. కానీ వారిని కామెంట్ చేసినట్టుగా, ట్రోల్ చేసినట్టుగా మరెవరిని కూడా పెద్దగా జనం పట్టించుకోరు. అందుకే తాము ఏళ్ల తరబడి కష్టపడి సినిమాను నిర్మిస్తే రెండున్నర గంటల్లో తమ జీవితాలను రోడ్డున పడేస్తున్నారని, ఇలాంటి వారిని ఉపేక్షించేది లేదని, ఎలాగంటే అలా రివ్యూలు రాసేవారిని చూస్తూ ఊరుకోమనంతలా సీన్ మారిపోయిందంటే ఈ మొత్తం వ్యవహారాన్ని ఎలా విశ్లేషించాలో మీరే ఆలోచించండి. సోషల్ మీడియా వ్యాప్తి తర్వాత సినిమాలకు సంబంధించి సమాచారం జనాలకు ఇట్టే తెలిసిపోతుంది. సినిమా సక్సెస్ ఫెయిల్ అయిన దాని గురించి నెట్టింట జరిగే ప్రచారం వ్యూవర్ను సినిమాకు తీసుకెళ్తుందా లేదా అన్నది నిర్ధారిస్తుంది. కానీ వీటన్నిటితో సంబంధం లేకుండా ఒక సినిమాకు జనంలో ఆదరణ వస్తుందంటే అది ముమ్మాటికి విశ్వాసమే. అందులోనే అల్లు అర్జున్ బాలీవుడ్ స్టార్ ఏమి కాదు, హాలీవుడ్ స్టార్ అంతకన్నా కాదు, టాలీవుడ్ స్టార్ మాత్రమే. ఆయన మెగా ఫ్యామిలీ ముద్ర వేసుకున్న నటుడు కాదు, నందమూరి ఫ్యామిలీ, అక్కినేని ఫ్యామిలీ, దగ్గుబాటి కుటుంబానికి చెందిన వ్యక్తి కాదు. అలాగనే బ్యాక్గ్రౌండ్ లేని వ్యక్తి అని కూడా చెప్పలేం. గీతా ఆర్ట్స్ అధినేత అల్లు అర్జున్ కుమారుడిగా ఆయన ఇప్పుడు సినీ జన నిరాజాలు అందుకుంటున్నాడు. అల్లు అరవింద్ కుటుంబం నుంచి మరో హీరో వచ్చినా ఆయన పేరు కూడా చాలా మందికి తెలియదు. అంటే కేవలం కుటుంబం నేపథ్యం ఎంట్రీకి సరిపోతుంది కానీ జ ఇటు జనామోదానికి ఎంత మాత్రం కాదన్నది నిర్వివాదించం. ఫోర్ట్స్ ఇటు ఫోర్బ్స్ మెగ మెగజైన్ అల్లు అర్జున్ సంపాదన పుష్ప టూ మూవీలో మూడు వందల కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ తీసుకున్నారంటూ రాసిన వార్త చాలా మందిని ఆలోచించజేసింది. తెలుగు హీరోకు అంత సీన్ ఉందా అని ఆశ్చర్యానికి గురి చేసింది. అయితే ఇటీవల ఎన్నికల ఫలితాలను ప్రిడిక్ట్ చేసే సంస్థలు ఎలాంటి రిజల్ట్స్ను చూస్తున్నాయో మనందరికీ తెలుస్తుంది. వందల కోట్ల రూపాయల విలువ చేసే సర్వే సంస్థలు ఎన్నికల ఫలితాలను ఎక్స్పెక్ట్ చేయడంలో ఇలా గందరగోళమయ్యాయా అని చూసాం. అంతలోనే వాటి రెప్యుటేషన్ అధంపాంతాలానికి చేరుకుంటుందని చెప్పలేం. అదే విషయంలో సినిమా రివ్యూల విషయంలో కూడా అంతే. పెద్ద హీరోల సినిమాల విషయంలో రివ్యూవర్స్ ఇచ్చే రిజల్ట్స్ కొన్నిసార్లు నమ్మశక్యంగా, మరికొన్నిసార్లు ఫేడ్ రివ్యూలు అన్నట్టుగా ప్రచారం చేస్తాయి. కేవలం ప్రచారం, పబ్లిసిటీతో బ్రాహ్మణాలు బద్దలేం కావు. నిజం నిలకడ మీద తెలుస్తుంది. ఒకటి మాత్రం నిజం, సినిమా నిర్మాణ సంస్థ Mythri movie makers Pushpa two collections గురించి చేసిన ట్వీట్ పోస్ట్ ఇండియాను ఊపేస్తోంది. సుమారు మూడు వందల కోట్ల వరకు ఒక్కరోజు కలెక్షన్స్ సాధ్యమయ్యాయంటే ఇది సినిమా సునామీ అని మాత్రమే చెప్పాల్సి ఉంటుంది. ఇక పుష్పరాజ్ ముందు ఎన్ని రికార్డులు బద్దలయ్యాయో ఒకసారి చూద్దాం. పుష్ప వన్ కరోనా తర్వాత కోలుకుంటున్న జనాలకు వీణుల విందు చేసింది. సినిమా కేవలం దక్షిణాదిలో కాకుండా నార్త్ ఇండియాలో మూత మోగించింది. సినిమా గురించి ప్రజలకు మరింతగా తెలియజేస్తే ఇంకా ఇంకా ఎక్కువ ఆడుతుందని కూడా అన్నారు. అందుకే కాబోలు పుష్ప టూ రిలీజ్ ముందు నిర్మాణ సంస్థ మొదటి ప్రచారాన్ని ఉత్తరాదికి కేంద్ర బిందువైన బీహార్ రాజధాని పాట్నాలో నిర్వహించింది. ఆ తర్వాత దేశమంతటా సినిమా ప్రమోషన్ చేపట్టింది. బాలీవుడ్ స్టార్లు హిందీ తప్ప మరో లాంగ్వేజ్ మాట్లాడలేని పరిస్థితి. కొందరు ఇంగ్లీష్ మేనేజ్ చేసినా అది మిగతా ఆడియన్స్కు పెద్దగా అర్థమయ్యేదేం కాదు. కానీ దక్షిణాది హీరోలు, మరీ ముఖ్యంగా టాలీవుడ్ స్టార్లు మూవీ ప్రచారం చేసిన తీరు అదరో అని చెప్పాల్సిందే. ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ తేజ టు దేశమంతటా ఫ్యాన్ ఫాలోయింగ్ సాధిస్తే జూనియర్ అయిన హీరో నిఖిల్ ఎలాంటి సత్తా చాటారో మనం చూసాం. ఇప్పుడు అల్లు అర్జున్ పాట్నాలో హిందీ ప్రసంగంతో మొదలైన స్పీచ్ కేరళలో మలయాళంలో సాగిన తీరు ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. రైట్, ఇది వరల్డ్ స్పెషల్ డ్రైవ్. చూస్తూనే ఉండండి Raj News.